విశాఖలో ఓ మైనర్ బాలిక కనబడపోవడం సంచలనంగా మారింది. ఇంటిలోంచి బయటకు వెళ్ళిన అమ్మాయి 25 రోజులైనప్పుడు కూడా ఎటువంటి ఆచూకీ లభించకపోవడంతో ఆ తల్లిదండ్రులు అయితే తీవ్ర మనోవేదన గురైన పరిస్థితి కనిపిస్తుంది. వారి యొక్క సమస్యను మహాత్మా గాంధీకి చెప్పుకునే విధంగా ఒక నిరసన కార్యక్రమం కూడా విశాఖలో చేపట్టారు. ప్రస్తుతం మనకి తల్లిదండ్రులు ఉన్నారు. అసలు ఏమైంది అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, అసలు ఏమైంది? పాప పేరేంటి? పాప ఏం చేస్తుంది?
పాప పేరు ఆశిని అండి, 16 సంవత్సరాల పాప. వాళ్ళకి జరుగుబాటు తక్కువ అయిపోయి వాళ్ళ నాన్నగారు కొంచెం డ్రింకింగ్ నేర్చడం వల్ల ఆ పాపని ఒక బేకరీలో పనికి పెట్టింది. 3 నెలలు అయ్యింది. అక్కడ ఆ పక్కని ఒక మసీదు లాంటిది ఉంది, అక్కడ ఈ అబ్బాయి కార్ డ్రైవింగ్గా చేస్తాడంట. ఈ 3 నెలల్లోనే చెల్లి చెల్లి నాకు పెళ్లి చెల్లి, నాకు మున్సిపల్ ఆఫీస్ అమ్మాయితోని ఎంగేజ్మెంట్ అది కుదిరిపోయింది, నాకు ఆడపిల్లలు లేరు, నాకు ఆడపిల్లలు లేరు కాబట్టి నీకు ఆడపడుచు కట్నం అది ఇప్పిస్తాను, నువ్వు ఆడపిల్లగా ఉండు చెల్లి అని ఈ అమ్మాయిని కూడా పిన్ని పిన్ని అని పిలిస్తే నిజంగా నమ్మేశారు. నమ్మేయడం వల్ల ఏం చేశాడంటే, ఎవరైనా ఇప్పుడు మీరు నాతో మంచిగా మాట్లాడుతుంటే నిజమే అనుకుంటాం కదా, కొద్దిగా అందులో జడ్డోళ్ళు కొంచెం అమాయకం అయిపోయినా చదువు లేదు ఏం లేదు, అమాయకం అవ్వడం వల్ల పూర్తిగా నమ్మేస్తే ట్రాప్ చేసేసాడు. ఆ అమ్మాయికి ఏ మత్తు కల్పించారో మరి ఏడు జరిగిందో తెలియదు. పాపం పున్ను వాళ్ళ ఇంటికి బిర్యానీ ఒకరోజు తీసుకెళ్ళి పెట్టారట, అది ఒక్కటే నాకు తెలుసు. ఆ ఎదురింటి అమ్మాయి చెప్పింది. అలా జరిగాక వెంటనే నేను ఇలాగా 18వ తారీఖు రాత్రి తల్లి కూతురు కలిసి డ్యూటీ నుంచి వచ్చారంట, పడుకున్నారంట, తినేసి వాళ్ళ నాన్నగారు మాలేసుకున్నారు. ఆ అగ్నిగుండం ఏదో తొక్కుతుంటే వాళ్ళ అక్క వెళ్ళిందంట, వచ్చిందంట, వాళ్ళ అమ్మాయి ఇద్దరు కింద పడుకున్నారట. ఈ అమ్మాయి మంచం మీద ఎప్పుడు మంచం మీద పడుకుంటుందట, కొంచెం సన్నంగా ఉంటదన్నమాట. పడుకుంది కదా, అందరూ వీళ్ళు నిద్రలోకి వెళ్ళిపోయారు, ఎవరి నిద్రలో కాళ్ళు నిద్రలోకి వెళ్ళిపోయాక తిను పాసుకని 3 గంటలు లేస్తే తన మంచం మీద లేదంట. లేకపోతే వీళ్ళకి వాష్రూమ్ బయటనండి, వాష్రూమ్కి వెళ్ళింది కదా మళ్ళీ వచ్చి పడుకుండిపోద్దని మళ్ళీ తిను పడుకుండిపోయిందట. పడుకుండిపోయి వీళ్ళ నాన్న మాలేసుకున్నారు కదా, దీన్ని రోజు 4 గంటలకు దీపం పెడతదట. దీపం పెట్టడానికని లేస్తే మళ్ళీ లేదట. అమ్మ ఆశని లేదని వాళ్ళ అమ్మ లేపిందని ఇంక ఈ అమ్మాయి అలో పొలమని ఏడుచుకొని నాకు ఫోన్ చేసింది. చేస్తే ఇదేటే లేకపోవడం ఏంటి, సరిగ్గా చూడండి, ఒకళ్ళు ఎక్కడికి వెళ్ళిందేమో చుట్టూ చూడండి అంటే చుట్టూ చూసి పోలం పోలం అంటే మీరు ఒక పని చేయండి, తెల్లవారుగానే వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయి కంప్లైంట్ ఇచ్చేయండి, ఒక ఇద్దరిని కాంప్లెక్స్కి పంపించండి, ఒక ఇద్దరిని రైల్వే స్టేషన్కి పంపించండి, ఒకవేళ వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళిపోవాలనుకుంటే అక్కడే దొరుకుతారు అనేసి వెంటనే చెప్పేసాము. వెంటనే వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. కంప్లైంట్ ఇచ్చిన వెంటనే కానిస్టేబుల్ ఇచ్చి ఆ అబ్బాయి ఏరియా ఎక్కడ, ఇల్లు ఎక్కడ అంటే ఆ ఫోన్ చూస్తే మన బీచ్ ఒడ్డున ఉన్నట్టు కనిపించిందంట, కనకమహాలక్ష్మి గుడి దగ్గరే కనబడుతుందంట. ఆ కానిస్టేబుల్ వీళ్ళు పట్టుకొని వీళ్ళందరూ వెళ్ళారులేండి. కానిస్టేబుల్ పట్టుకొని వెళ్తే ఫోన్ రింగ్ అవుతుందంట కానీ ఎత్తలేదట, తీసుకొచ్చారు అంతే ఆ రోజు జరిగిన ఎంక్వైరీ. తర్వాత నుంచి వీళ్ళు ఎలాగ వెళ్తున్నారు, వెళ్తున్నామమ్మా చూస్తున్నామమ్మా అన్నారు. తర్వాత ఒకరోజు సడన్ గా ఫోన్ చేసి మాకు హైదరాబాద్లో అబ్బాయి సిమ్ ఉందని తెలిసింది, మేము వెళ్తున్నాము, మీ వాళ్ళు ఎవరినైనా పంపించండి. ముందేం చెప్పాడు, వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్ వెళ్ళారు హైదరాబాద్ ఎతకడానికి, వాళ్ళు వచ్చాక ఏదో ఒకటి తెలుస్తుందమ్మా అన్నారు పోలీస్ స్టేషన్కి అడిగితే.
కిడ్నాప్ అయ్యేది అనుకుంటున్నా. ఆ కుర్రాడే తీసుకెళ్ళాడు సార్. నాకు బిడ్డ ఒకటే కావాలి సార్. నాకు ఎలా వీళ్ళు ఏ వల్ల సరే నా కూతురు మాత్రం నా చేతికి రావాలి. అది
మా మనవరాలు నించారు బాగా. నేను లేకే మా మనవరాలు దాటిపోయింది. నా మనవరాలు నేనుంటే మాత్రం నా మనవరాలు దాటేవనండి. నా మనవరాలు దగ్గర ఎటు పెడతారు అమ్మాయిలండి, ఏమి తెలియదండి మా మనవరాలు. ఈ పిల్లలు కొంచెం గడుసుగా మాట్లాడుతుంది కానీ మా మనవరాలు ఏం తెలియదండి. నా మనవరాలు నాకు ఇచ్చేది అదే చాలండి, నాకేం వద్దండి.
చెప్పండి, అట్లా ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇటువంటి అమ్మాయిలు కిడ్నాప్ కానీ లేదా మిస్సింగ్ కానీ జరుగుతున్నాయి, ఎటువంటి చట్టాలు తేవాలి, ఈ పాప విషయం ఏం జరిగింది మీరు అనుకుంటున్నారు?
యాక్చువల్గా సార్, మైనర్ బాలిక మిస్సింగ్ అనేవి రోజు రోజుకి పెరిగిపోతున్నాయి తప్పితే తగ్గట్లేదు. అసలు దీని వెనకాతల ఎవరెవరి హస్తాలు ఉన్నాయి, అసలు ఈ ముఠా వెనకాతల అసలు ఏంటి కుట్ర అనేది తప్పకుండా గవర్నమెంట్ దీని మీద ఒక ప్రత్యేక ప్రణాళిక బృందాన్ని అయితే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే ఆడపిల్లల మీద జరుగుతున్నవి రోజు రోజుకి పెరుగుతున్నాయి తప్పితే తగ్గట్లేదు. ఇటువంటి హాసినీలు తినొక్కరిదే కాదు, మన రాష్ట్రం మొత్తం దేశం మొత్తం మీద ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇలాంటి కుటుంబీకులకి ఇలాంటి క్షోభని అనుభవించేలా చేస్తున్నారో, అటువంటి ఆకతాయిలు ఎవరైతే మానవ మృగాలు ఈ అమ్మాయిల అమాయకత్వాన్ని, ఆడపిల్లల అమాయకత్వాన్ని, మైనర్ బాలికల్ని ఆసరాగా చేసుకొని ఇంతంత అని చెప్పేసి బయట దేశాలకి ఇది చేస్తున్నారో అటువంటి వాళ్ళు ముఠ అరికట్టాలి. దాన్ని అరికట్టాలంటే తప్పకుండా లా అండ్ ఆర్డర్ లో చేంజెస్ రావాలి. సో గవర్నమెంట్ కూడా దీనికి ప్రత్యేకమైన, ఎందుకంటే ఇవి పునరావృతం కాకూడదు. ఎందుకంటే ఏ ఆడపిల్లైనా ఇప్పుడు హాసినే కాదు, రేపు పొద్దున్న ఈ హాసినే మన ఇంట్లో ఉండొచ్చు. ఆ ఆడపిల్ల అనేసరికి మన ఇంటి మహాలక్ష్మి అంటాం. అలాంటి మహాలక్ష్మికి ఈ రోజు పరిస్థితి ఏంటంటే ఆట వస్తువులాగా, ఆట బొమ్మలాగా తయారయ్యి మార్కెట్ లో ఒక వాల్యూ కట్టి ముఠాలకి అమ్మేసి ఎక్కడికో పడిచేస్తున్నారు. కానీ అక్కడ వాళ్ళు అనుభవిస్తున్న నరక యాతన, ఎందుకంటే తెలిసి తెలియని వయసు, వీటిని ఆసరగా తీసుకుని ఆ ముఠాకి సంబంధించిన వాళ్ళు వచ్చి అన్నయ్యనో లేకపోతే ఏదో ఒక బంధుత్వం కలిపి అమ్మాయిలు తస్మాత్ జాగ్రత్త. ఎందుకంటే సోషల్ మీడియాలో త్రూ మీడియా ప్రతినిధుల ద్వారా ఎంత అలర్ట్ చేసి మెసేజెస్ పెడుతున్నా ఎక్కడ తప్పిదం జరుగుతుందో తెలియట్లేదు. ఆ మొబైల్ ఫోన్ లో కేవలం ఆకర్షితులై ఆ నమ్మొచ్చు, ఒక్క క్వశ్చన్ మార్క్ మీ మైండ్ లో వేసుకోండి. ఇటువంటి హాసిని కథలు గాథలు ఎన్నో చేసి రిప్రజెంట్ చేస్తున్నప్పటికీ కూడా మీరు వెళ్ళి మళ్ళీ అదే దీంట్లో చిక్కుకుంటున్నారు, అదే ట్రాప్ లో మీరు పడిపోతున్నారు. ఒక్కసారి ఆలోచించండి, మీకు ముక్కు ముఖం తెలియని వ్యక్తి, అపరిచితులు ఎవరైనా, మీ కుటుంబీకులు తప్ప ఎవరైనా ఈ మధ్యకాలంలో, ఎందుకంటే తప్పదమ్మా, స్త్రీలందరూ భయపడవలసిన సమయం, అటువంటి సమాజంలో మనం ఉన్నాం. ప్లీజ్ మైనర్ బాలికలే కాదు, ఆడవాళ్ళందరూ కూడా ఈ యొక్క సైబర్ నేరాలు, అలాగే ఇటువంటి ఎవరైతే మాయగాలు ఉన్నారో, కేటగాళ్ళు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి జాగ్రత్త పడండి. అటువంటి కాల్స్ ఏమైనా వస్తే తప్పకుండా డిపార్ట్మెంట్ వాళ్ళకి మీరు సంప్రదించండి. ఇప్పుడు కూడా జరుగుతుంది ఏంటంటే కమిషనర్ గారి వద్దకు కూడా వీళ్ళు తీసుకెళ్ళడం జరిగింది సార్. సార్ కూడా రెస్పాండ్ అయ్యి చెప్పారు. కానీ మన దగ్గర సిఏ గారు కూడా హెచ్చరించారు, మీకు కావాలంటే అదనపు బలగాన్ని అందరినీ వాడి ఈ అమ్మాయిని 24 అవర్స్ లో పట్టుకోవాలని చెప్పి 10 days back sir react అవ్వడం జరిగింది. తల్లిదండ్రులు వెళ్ళి విన్నవించుకున్న వెంటనే. కానీ నేటికి ఆమె ఆచూకీ తెలియపోవడంతో తల్లిదండ్రులు మనసు అంటే ఎక్కడుందో తమ బిడ్డ ఆడపిల్ల ఎంత క్షోభ అనుభవిస్తుందన్న బాధతో ఈరోజు మన గాంధీ ఫాదర్ ఆఫ్ నేషన్ ఆయన వద్దకు వచ్చి శాంతియుతంగా నిరసన తెలిపితే అట్లీస్ట్ మీడియా ప్రతినిధుల ద్వారాగా కూడా సమాజానికి వాళ్ళ కూతురు, ఎందుకంటే ఇంకా వేరే దారి లేదు సార్. గవర్నమెంట్ కి మీ ద్వారాగా కూడా వాళ్ళు విన్నవించుకున్నారు. నేను కూడా గవర్నమెంట్ ఇటు ముఖ్యమంత్రి వర్యుల్ని, ఉప ముఖ్యమంత్రి వర్యుల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇటువంటి హాసిని కాపాడండి, తప్పకుండా దీని మీద ఒక ప్రత్యేక కమిటీ వేసి ఇటువంటి పునరావృతం కాకుండా చేస్తారని మీ ద్వారాగా తెలియపరుస్తున్నాను.
ఏదైతే చూస్తున్నామో, ఏదైతే ఈ బాలిక మిస్సింగ్ కేసులో పోలీసులు తక్షణమే స్పందించి ఎక్కడ తమ కూతురున్నా తమ వద్దకు చేర్చే విధంగా కృషి చేయాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో ఎక్కువ ఇటువంటి ఘటనలు జరుగుతున్న నేపథ్యంలో మళ్ళీ ఇట్లాంటి కేసులు పునరావృతం కాకుండా కఠినమైన చర్యలు తీసుకునే విధంగా, కఠినమైన శిక్షలు విధించే విధంగా ఆ ప్రభుత్వం యంత్రాంగం పనిచేస్తే ఖచ్చితంగా ఇటువంటి మరలా పునరావృతం కాకుండా ఉంటాయని చెప్పేసి వారు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Ganesh Durgaprasad, Mega9tv, Visakhapatnam.